హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను అరటికాయ కర్రీ ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తున్నాను. ఫస్ట్ నేను 3 అరటికాయలు తీసుకుంటున్నాను. అలాగే అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ముందే చీల్చేసి అలా ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకొని రెడీ పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. అందులో తగినంత ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చెనపప్పు వేసాను. కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసాను. ఆ తర్వాత ఇంకా లైట్గా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా ఇందులో వేసాను. తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసాను. ఆ తర్వాత కలిపాను. ఈలోగా నేను అరటికాయలు పీల్ ఓపెన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కానీ అరటికాయ కట్ చేసేటప్పుడు చాలామంది చేతులు బ్లాక్ వస్తాయంటారు కదా, కావాలంటే మీరు ఆయిల్ అప్లై చేసి అరటికాయని కట్ చేయొచ్చు. కానీ అరటికాయ మాత్రం ముందే కట్ చేసి నిల్వ ఉంచుకోకూడదు. అప్పటికప్పుడే కర్రీ వండేటప్పుడే కట్ చేసుకొని మనం వండేసుకోవాలి. ఈలోగా నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని ఉల్లిపాయలు ఏగలేవు చూస్తున్నాను. ఆ తర్వాత నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి కలిపి నేను మూత పెట్టి ఉంచాను. చాలామంది చిన్నపిల్లలు అరటికాయ కూర తినడానికి ఇష్టపడరు. కానీ అరటికాయలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాము. అలాగే పిల్లలు కూడా అరటికాయ వల్ల ఎంత మంచిదో, అలాగే తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో పిల్లలకి కూర్చోపెట్టి మెల్లిగా చెప్తే వాళ్ళు వింటారు. అందులో పొటాషియం, ఫైబర్, అలాగే విటమిన్ సి వంటి పోషకాలు ఉన్నాయని బరువు తగ్గడం వంటి సమస్యలను కూడా సహాయపడుతుందని చెప్పాలి. రెడ్ బ్లడ్ సెల్స్ కూడా తయారు చేస్తుంది. అలాగే లివర్లో ఉన్న వేస్ట్ కెమికల్స్ కూడా అన్నీ రిమూవ్ చేస్తుంది అని చెప్పి మెల్లిగా కూర్చోబెట్టి పిల్లలు చెప్పాలి. అలాగే మనం కూడా తింటూ వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి, హెల్త్కి చాలా మంచి అని చెప్పి మనం కూర్చోపెట్టి మెల్లిగా తినాలి. ఫస్ట్ డే వాళ్ళు ఇష్టం లేకుండా తిన్నా సరే వారం ఒకసారి వండి వాళ్ళ పక్కనే కూర్చొని మనం కూడా తింటూ వాళ్ళకు కూడా తినిపిస్తుంటే మెల్లి మెల్లిగా అలవాటు అవుతుంది. ఈ కర్రీ కూడా వండడం కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. మూత ఓపెన్ చేసి కుక్ అయింది చూశాను, కుక్ అయింది. ఇంకా దీనికి తగినంత కారం వేసి కలిపి మళ్ళీ 5 మినిట్స్ ఉంచాను. ఆ తర్వాత కొత్తిమీర కడుక్కొని అది కూడా ఇందులో వేసి కలిపి ఒక నిమిషం ఉంచేసి ఇంకా స్టవ్ ఆపేసాను. ఎంతో టేస్టీ అలాగే చాలా ఫాస్ట్గా కుక్ అయ్యే అరటికాయ కర్రీ రెడీ అయిపోయింది. మా పిల్లల బాక్స్లోకి నేను కర్రీ రెడీ చేసేసాను. ఇంకా మా పిల్లలకి బాక్స్లో పెట్టడమే ఆలస్యం, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఫస్ట్లో వాళ్ళు తినేవారు కాదు, కానీ దానివల్ల యూజర్ చెప్పాక తినడం స్టార్ట్ చేశారు.